హలో అండి, welcome to my channel Vysri dot collections. So ఇదైతే నా ఛానల్లో ఫస్ట్ వీడియో అండి. సో ఇది ఇంట్రడక్షన్ వీడియో అనుకోండి. అలాగే నా కలెక్షన్స్ని కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. సో నేను ఛానల్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేశాను. కాకపోతే నా బిజినెస్ అయితే ఎప్పుడో స్టార్ట్ చేశానండి. కాకపోతే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా నా ఎక్స్పాండ్ చేసుకోవాలని నేనైతే ఈ ఛానల్ త్రూ మీ ముందుకైతే వచ్చానమాట. సో ఆ, నా ఛానల్ గురించి చెప్పాలనంటే ఇంకా నా ఛానల్లో గివ్ అవే ఉంది. ప్రస్తుతానికి గివ్ అవే అయితే నడుస్తుంది. సో గివ్ అవే వచ్చేసి మే ఫిఫ్త్కి ఎండ్ అవుతుంది. సో let's see, మీలో ఎవరైనా విన్ అవుతారేమో. It's not too late. Anyways, నేను హండ్రెడ్ ఫాలోవర్స్ వస్తే కానీ గివ్ అవే ఇవ్వద్దు అని అనుకున్నాను. సో కింద డిస్క్రిప్షన్లో అయితే నా ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను, వైశ్రీ డాట్ కలెక్షన్స్ అనేసి. మీరైతే ఆ లింక్ పైన క్లిక్ చేసి ఆ, నా ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అవ్వండి. సింపుల్ గివ్ అవే రూల్స్ ఉన్నాయండి. You just need to follow my page, అలాగే tag three of your friends, share and like. Okay, so so simple giveaway rules అండి. గివ్ అవేకి వచ్చేసి సెమీ బ్రైడల్ సెట్ అయితే ఉంది. సో ఎవరు మిస్ కాకండి. సెమీ బ్రైడల్ సెట్ ఎవరు ఎవరు వద్దనుకుంటారు చెప్పండి? So don't miss that semi bridal set. So do follow my Instagram page. And ఏమంటారు, షిప్పింగ్ వచ్చేసి యుఎస్ అండ్ ఇండియా రెండు కూడా అవైలబుల్ ఉన్నాయండి. So you can ship anywhere in U S or either in India. And ఈరోజైతే నేను మీకు మీ ముందు త్రీ పీస్ సెట్తో వచ్చాను. యూజువల్లీ మన పేజ్లో కలెక్షన్స్ వచ్చేసి శారీస్, లెహంగాస్, ఫ్రాక్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ మీరు నా పేజ్కి వెళ్ళి చెక్ చేస్తే అందులో ఆల్రెడీ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇది ఫస్ట్ వీడియో కాబట్టి ఈ త్రీ పీస్ సెట్తోనైతే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చూడండి, చూడడానికి ఎంత బాగుందో ఇది. ఇది ఇది వచ్చేసి మెహందీ కలర్లో ఉంది. సో ఇది వచ్చేసి త్రీ పీస్ అనమాట. దుప్పట్టా వచ్చేసి ఇలా ఫ్లోరల్ ప్రింట్ ప్రింట్లో వచ్చింది. మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉందండి ఇది, మెహిన్ మస్టర్డ్ ఎల్లో. అండ్ వర్క్ వచ్చేసి ఇలా వచ్చింది, మొత్తం పూసలు అనమాట. And U shape neck. Sizes available small to X L అండి. అండ్ మళ్ళీ ఓవరాల్ డ్రెస్ పైన కూడా ఇలా చిన్న చిన్న బూటా అయితే వచ్చిందనమాట. అండ్ దుపట్టా దీనికి highlight, dupatta and the work. ఇది సెమీ పార్టీ వేర్కి యూజ్ చేయొచ్చు అనమాట. And this is the bottom. And వీటిలో different patterns and different colours కూడా ఉన్నాయి. దీంట్లో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి blue and dusty lavender colour అయితే ఉందన్నమాట. సి, ఇది ఈ ఈ కలర్లో కూడా ఉంది, డస్టీ లావెండర్ కలర్. కాకపోతే ఇది వచ్చేసి ఇంకొక ప్యాటర్న్ అనమాట. సో త్రీ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించింది ఒక pattern and this is one of the pattern.
And this is one of the pattern అనమాట. అండ్ ఈ ఈ ప్యాటర్న్కి వచ్చేసి బాటమ్కి ప్లెయిన్ బాటమ్ వచ్చింది. కాకపోతే దీంట్లో బాటమ్కి కూడా మీకు వర్క్ వచ్చిందనమాట. అండ్ ఇది కూడా మొత్తం ఓవరాల్ డ్రెస్ ఇలా వర్క్ అయితే వచ్చింది. ఇది డస్టీ లావెండర్ కలర్, చాలా బాగుంది కలర్ ఇది కూడా. అండ్ సి దీనికి వచ్చేసి బాటమ్ పైన కూడా మీకు ఇలా వర్క్ వచ్చింది చూడండి, చూసారా? బాటమ్ పైన కూడా వర్క్ వచ్చింది. So this is one of the pattern. ఇదొక ప్యాటర్న్ అండ్ ఇదొక ప్యాటర్న్ అండ్ ఇదొక ప్యాటర్న్. సో దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి చూడండి. ఈ ప్యాటర్న్లో బ్లూ కలర్ అండ్ ఈ ప్యాటర్న్లో కూడా బ్లూ ఉంది అండ్ ఈ ప్యాటర్న్లో కూడా బ్లూ ఉంది. సో టూ టూ కలర్స్ అయితే వచ్చాయి. సైజెస్ అవైలబుల్ వచ్చేసి స్మాల్ టు ఎక్సెల్. సో మీకు నచ్చినవి అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. సి ఇది and this one and this one. And first వచ్చేసి ఎలా ఆర్డర్ చేయాలి అని అడుగుతారు చాలామంది. సో ఆర్డర్ వచ్చేసి మీరు నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఇది కావాలంటే ఇది ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మీరు నా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. సో నేను అక్కడ రెస్పాండ్ అవుతాను. I will give you the number. So you can Google Pay or PhonePe. ఒకవేళ యూఎస్ అయితే జెల్లే అండి. సో యూఎస్ నంబర్ వేరే ఉంటుంది. So you can message me on my Instagram page so that I can give you the number. And shipping అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి జస్ట్ త్రిపుల్ నైన్ అండి, just triple nine. So three పీస్కి సెమీ పార్టీ వేర్ త్రిపుల్ నైన్లో ఎక్కడ వస్తుంది చెప్పండి. సో don't miss, order చేసేసుకోండి ఇవన్నీ పోకముందు. అండ్ అలాగే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి, సెమీ బ్రైడల్ సెట్ని మిస్ అవ్వకండి. అండ్ ఇంకా ఇంకా న్యూ కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి. So don't miss the collections. Collections miss అవ్వకుండా ఉండాలంటే డెఫినెట్గా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేయండి. Please do support me. And మన మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా మధ్యలో మధ్యలో గివ్ అవేస్ పెడుతూ ఉంటాను. యూఎస్లో గివ్ అవేస్ ఉంటాయి అండ్ ఇండియాలో కూడా ఉంటాయి. సో ప్రస్తుతానికైతే నేను పెట్టిన గివ్ అవే ఇండియాలో మాత్రం ఉంది. సో అది అది అయిపోయిన తర్వాత యూఎస్లో కూడా పెడతాను అనమాట. సో ఎవ్వరు వీడియో చూసినా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఇది ఫస్ట్ వీడియో కాబట్టి it takes time to reach. So please do support my channel Vysri dot collections. And ఇదైతే మీకు నచ్చినవి స్క్రీన్ షాట్ తీసేసుకొని తీసుకొని పక్కకు పెట్టండి. అండ్ నాకు ఇన్స్టాలో మెసేజ్ చేస్తే నేనైతే మీకు నంబర్ ఇస్తాను. అండ్ ఏ ప్యాటర్న్ నచ్చిందో కూడా పెట్టండి. అండ్ ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. అండ్ దీనికి వచ్చేసి డిఫరెంట్ డ్రెస్సెస్కి డిఫరెంట్ దుపట్టా అయితే ఉందన్నమాట. ఇది ఈ దుపట్టా వచ్చేసి దీనిది. సో దుపట్టా ప్యాటర్న్స్ కూడా చేంజ్ అయ్యాయి అన్నమాట.
సో మీకేం నచ్చిందో, ఏ డ్రెస్ నచ్చిందో కింద కమెంట్ చేయండి. డస్టీ లావెండర్ కలరా, లేకపోతే మస్టర్డ్ ఎల్లోనా, లేదంటే బ్లూవా, కింద కమెంట్ చేయండి మీకు నచ్చిన డ్రెస్ ఖచ్చితంగా. And don't forget to like, share and subscribe. Thank you.